ఈరోజు మనం ఉమెన్స్ డే సందర్భంగా మనకి ఏంటంటే ఉమెన్స్ వారోత్సవాలని ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు మనం కంట్రీ వైడ్ ఇవన్నీ జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఏంటంటే ప్రతిరోజు ఒక కార్యక్రమం పెడతారు పోలీస్ తరఫున, మా డిపార్ట్మెంట్ తరఫున. మిగిలిన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా కార్యక్రమాలు చేస్తారు. దానిలో భాగంగా ఈరోజు ఏంటంటే ఈరోజు ఒకటి మార్చ్ ఫస్ట్లో ఈరోజు ఓపెన్ హౌస్ అంటే పోలీస్ స్టేషన్ చూపించడం, ఆ తర్వాత మెడికల్ క్యాంపులని మీకు పెడతాం. అంటే మీ వరకు ఏంటంటే స్టేషన్ చూపించి స్టేషన్ ఏ విధంగా ఫంక్షన్ అవుద్ది, ఇక్కడ అధికారులు ఎలా ఉంటారు, ఇక్కడ మీకు ప్రజలకి మేము ఏమిటి, ఇక్కడ ఏ విధంగా ఫిర్యాదులు స్వీకరిస్తాం అవన్నీ చెప్తాం. మామూలుగా ఈ ఈరోజు మెడికల్ క్యాంపులు కూడా మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా మెడికల్ క్యాంపులు కూడా కండక్ట్ చేస్తున్నాం. ఆ దానిలో భాగంగా రక్తదానం అంటే రక్తదానం చేసేవాళ్ళు తీసుకుని బ్లడ్ బ్యాంక్కి పంపించడం, అదేవిధంగా.
ఎలా అన్నారు? పర్లేదు, లాగు, నీ దగ్గర లాక్కో, ఏం అవ్వదమ్మా, మాట్లాడు, నొక్కదు, జస్ట్ కంట్రోల్ అంటే
Control
control control from మీ పేరు చెప్పు.
control control from Tanmayi
Control from Tanmayi
Sravanthi.
Sravanthi school. చెప్పు.
Control from Tanmayi Sravanthi High School.
So అప్పుడు ఇది వన్ వే కమ్యూనికేషన్ అన్నమాట. అది మనకి కంట్రోల్ రూమ్కి వెళ్తారు. కంట్రోల్ రూమ్ నుంచి మనకి మళ్ళీ ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. వన్ వే కమ్యూనికేషన్ అంటే ఏంటమ్మా? ఏదైనా ఒకటే, అంటే వెళ్తుంది. ఇది పీటీటీ బటన్, ఓకేనా? లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలి, లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్ థమ్తో దీన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి సేమ్ ప్రెస్ చేసిన ప్రెస్ చేసిన తర్వాత వన్ సెకండ్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మాట్లాడితే అప్పుడు కమ్యూనికేషన్ వెళ్తుంది, లేకపోతే ముందు ముక్కలు కట్ అయిపోతుంది. ఓకేనా? ప్రెస్ చేసి వన్ సెకండ్ తర్వాత మాట్లాడడం మొదలు పెడతాం. ప్రెస్ చేసాం, వన్ సెకండ్ అయింది. Control control from inspector Gannavaram అంటే ఆటోమేటిక్గా అక్కడికి వాయిస్ వెళ్తుంది. ఇది యాక్చువల్గా మ్యాన్ ప్యాక్స్ అనేది లోకల్ ఏరియాలో వాడుకోవడానికి. స్టాటిక్ అనేది జిల్లా మొత్తం వెళ్ళిపోతుంది, ఎందుకంటే వీటికి పెద్ద పెద్ద టవర్స్ ఉంటాయి, సిగ్నల్స్ ఉంటాయి. వీటికి ఉండవు. జస్ట్ మామూలుగా ఇవి ఏమంటారు, వాకీ టాకీస్ అంటాం కదా, ఎస్, మీరు మామూలు చిన్నప్పుడు ఆడుకుంటారు కదా, అలాంటివి ఇవి. ఏదైనా ప్రోగ్రామ్ జరిగినప్పుడు ఒక చోటకి ఒక చోట. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న హైందవ శంఖారావం అని జరిగిందా, అప్పుడు త్రీ ల్యాక్స్ పీపుల్ ఒకే చోటకి వచ్చారు. ఫోన్ రింగ్ చేస్తే సిగ్నల్ అందట్లేదు. ఎందుకు? అక్కడ ఉన్నది ఒకటే టవరు. ఇన్ జనరల్గా అక్కడ ఆ టవర్ మీద కమ్యూనికేషన్, టూ వే కమ్యూనికేషన్. ఒకేసారి నువ్వు మాట్లాడచ్చు, అవతల వాళ్ళు కూడా మాట్లాడచ్చు, బట్ ఇది మాత్రం సింగిల్ వన్ వే కమ్యూనికేషన్. ఓకేనా? రైట్. ఇదే కాకుండా చేస్తుంది. అలాంటిది మూడు లక్షల మంది వచ్చి ఫోన్ వాడుతూ ఉంటే ఎక్కడ బేర్ చేస్తుంది, చేయలేదు కదా. సో ఫోన్ పని చేయలేదు. అలాంటప్పుడు కూడా మనకి సెట్స్ మ్యాన్ ప్యాక్స్ పనిచేస్తాయి. సో కమ్యూనికేషన్ ఫ్రీగా అవుతుంది అన్నమాట. ఓకేనా? రైట్, మాట్లాడు ఒకసారి.
Control
Control. My name is Ras- Lasya.
from
I'm from Sravanthi High School.
రాలేదు కదా,
My name is Lasya. I'm from Sravanthi High School.
భార్య భర్తలు గొడవ సార్, స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తాను సార్.
ఇన్స్పెక్టర్ గారు వస్తాను, వస్తుందమ్మా, రాలేదు.
సార్, భార్య భర్తలు గొడవ సార్, స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తాను సార్.
యాక్చువల్గా దీనికి మనకి మనం బయట ఉంటే వచ్చేస్తుంది, ఇక్కడ సిగ్నల్ సరిగా అందక. ఓకేనా? సో ఈ విధంగా మనం ప్రెస్ చేస్తాం, రైట్? ఓకే, ఏదైతే ఉందో అది తీసుకోవడానికి సెపరేట్ సిస్టమ్ అనేది ఉంది. సో మీరు అందరూ కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మీరు మీలో మీ మనసులో మీరే పెట్టేసుకొని, అయ్యో అమ్మకి చెప్తాను, నాన్నకి చెప్తాను, స్కూల్ మానిపించేస్తారనో, ఇంకోటను ఇంకోటనో, లేకపోతే టీచర్కి చెప్తే మనల్నే తిడతారనో, ఇలాంటి భయాలు పడి స్టేషన్ కంప్లైంట్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ తప్పులు చేసేవాళ్ళు పేటరేగిపోతున్నారు. అంటే వాడు తప్పు చేశాడని ఎవరు ఎలా తెలుస్తుంది మాకు? మీరు చెప్తేనే కదా సార్ వాడు తప్పు చేశాడు, మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టాడని చెప్తేనే కదా మాకు తెలుస్తుంది. సో మీరు చెప్పకపోవడం వల్ల ఏమవుతుందంటే వాడు దాన్ని అదునుగా తీసుకుని ఈ రోజు నిన్ను ఇబ్బంది పెడతాడు, రేపు నిన్ను పెడతాడు, ఎల్లుండి ఇంకొకరు పెడతాడు. అదే నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడే మొదటిసారి చెప్పామనుకో, మేము వాడి మీద యాక్షన్ తీసుకుంటాము. తర్వాత రెండో అమ్మాయి జోలి.
మనకి ఉమెన్స్ మహిళా దినోత్సవం సందర్భంగా ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు గవర్నమెంట్ మనకి ఈ కార్యక్రమాలు చేయమని మనకి ఇచ్చింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఒకటో తారీఖున మార్చి ఒకటో తారీఖున ఓపెన్ హౌస్ అండ్ మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయడానికి మా డిపార్ట్మెంట్ తరఫున మా డీజీపీ గారు మా అందరికీ సూచనలు చేశారు. దానిలో భాగంగా ఈరోజు గన్నవరంలో స్కూల్ పిల్లలు నైన్త్ క్లాసు సెవెంత్ స్కూల్ పిల్లలు ఈరోజు వచ్చారు. వచ్చి వాళ్ళందరికీ పోలీస్ స్టేషన్ ఏ విధంగా ఫంక్షన్ అవుద్ది, మహిళలకు సంబంధించిన ఉమెన్ డెస్క్ ఏ విధంగా ఫంక్షన్ అవుద్ది, అదేవిధంగా రిసెప్షన్ వచ్చిన వాళ్ళు ఏ విధంగా ఫిర్యాదులు స్వీకరించి కంప్యూటర్లో నమోదు చేయటం, అక్కడ నుంచి మెటల్ డిటెక్టర్ లోపలికి ఎలా పనిచేస్తుంది, మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఉన్న వివిధ సెక్షన్లు అంటే writer, station house officer, lockup, తర్వాత రికార్డు మెయింటైన్ చేయటం, ఇవన్నీ కూడా వాళ్ళకి పిల్లలకు చూపించి వాటన్నిటికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసే పరికరం, నైట్ టైము మనం ఫింగర్ ప్రింట్స్ డివైస్, నేరస్తుల యొక్క ఫింగర్ ప్రింట్ ఎవరైనా నేరస్తుల కదలికల మీద మనం ఫింగర్ ప్రింట్ తీసుకున్నప్పుడు ఎలా పనిచేస్తుంది, ఈ ట్రాఫిక్ యొక్క రెగ్యులేషన్లో మనం పాటించవలసిన విధులు అవన్నీ కూడా ట్రాఫిక్ సిఐ గారు, మేము, ఇన్స్పెక్టర్ గారు గన్నవరం ఇవన్నీ కూడా పిల్లలకు వివరించడం జరిగింది. పిల్లలు కూడా చాలా వాళ్ళు కూడా అన్నీ కూడా తెలిసిన విధంగానే వాళ్ళు, ఎందుకంటే చదువుకునేటప్పుడు మేము ఎన్లైటన్ చేయడానికి కొన్ని కార్యక్రమాలు చేసాం. దానిలో భాగంగా వాళ్ళందరికీ కూడా అవన్నీ అవగాహన ఉన్నాయి. చెప్పినవన్నీ కూడా వాళ్ళు శ్రద్ధగా ఆలకించి వాళ్ళకున్న డౌట్లు కూడా కొన్ని ఉంటే తీర్చుకున్నారు. పిల్లలందరూ కూడా చాలా ఈ ట్రాఫిక్ పట్ల, పోలీసు విధుల పట్ల చాలా విజ్ఞానంగా ఉన్నారు. వాళ్ళు కూడా మేము అడిగినవన్నీ కూడా చక్కగా సమాధానాలు చెప్పారు. ఈ విధంగా ఇది ఒక మంచి కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.